ఫిబ్రవరి ఒకటో తేదీ నాడు కేంద్ర పార్లమెంట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ దేశ విద్యారంగానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేశారు. బీజేపీ ప్రభుత్వం ప్రధానంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్న విద్యారంగాన్ని ఒక విద్యా విధానాన్ని మార్చుతున్నాం, నూతన విద్యా విధానాన్ని తీసుకొస్తున్నామని చెప్పేసి ప్రకటించారు. ఇప్పటికే యూజీసీని ఆ రూపంలో మార్పులు చేయమని చెప్పారు. ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో బీజేపీ పరిపాలిత రాష్ట్రాల్లో ఎన్ఈపిని అమలు చేస్తున్న పరిస్థితి ఉన్నది. నూతన విద్యా విధానం నిర్దేశించిన లక్ష్యాలు, తీసుకురావాలనుకుంటున్న విధానాలు ఈ దేశంలో నెరవేరాలి అంటే నాలుగు లక్షల ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు నూతన విద్యా విధానాన్ని అమలు చేయడానికి అవసరం. కానీ నిన్న బీజేపీ ప్రభుత్వం లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల బడ్జెట్ని విద్యారంగానికి కేటాయించి, ఇదే మేము సాధించినటువంటి అభివృద్ధి, ప్రగతి, విద్యారంగానికి మేము వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు కేటాయించామని చెప్తున్నారు. గత సంవత్సరంలో పోల్చుకున్నప్పుడు ఈ సంవత్సరంలో బడ్జెట్ పెరిగింది. గత సంవత్సరం కంటే కూడా సున్నా పాయింట్ ఏడు మూడు శాతం విద్యారంగానికి నిధులు తగ్గించారు. ఈరోజు జ్ఞాన విద్య పేరుతో, ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ పేరుతో, ఈరోజు ఈ దేశంలో వేద విజ్ఞానాన్ని అభివృద్ధి చేయాలనే పేరుతో ఇరవై వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థలకి కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో కేటాయించినటువంటి పరిస్థితి ఉంది, ప్రైవేట్ సంస్థలకు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇరవై వేల కోట్ల రూపాయలు శాస్త్ర సాంకేతిక రంగాల్లో పరిశోధన పేరుతో, సైన్స్ అండ్ టెక్నాలజీ పరిశోధన పేరుతో, జ్ఞాన విద్యని, జ్ఞాన వేద విద్యని అందించాలనే పేరుతో ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయించిన ఈ ప్రభుత్వం పోషకాహార లోపంతో బాధపడుతున్నటువంటి చిన్నారుల కోసం ప్రధానమంత్రి పోషణ్ అనే ఒక పథకాన్ని ప్రారంభించింది. దానికి నిధులు కేటాయించలేదు. అంగన్వాడీలకు నిధులు కేటాయించలేదు. లక్షకు పైగా టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. పాఠశాల విద్య కేటాయించినటువంటి నిధులు డెబ్బై మూడు వేల కోట్లు, ఇవి ఏమాత్రం సరిపోవు. అలాగే జిల్లాకు ఒక తెలంగాణ రాష్ట్రంలో జిల్లాకు ఒక సైనిక పాఠశాల, నవోదయ పాఠశాల, అలాగే ఏకలవ్య పాఠశాలను ఏర్పాటు చేస్తామని చెప్పారు. ములుగులోని ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ములుగులో ట్రైబల్ యూనివర్సిటీని ఏర్పాటు చేశారు. దానికి కొత్త భవనాల గురించి కానీ, కొత్త కోర్సుల గురించి కానీ ములుగు ట్రైబల్ యూనివర్సిటీకి ఏ ఒక్క రూపాయి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క పథకానికి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీలకి, ఈ దేశంలో ఉన్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీలకి ఎక్కడా కొత్తగా నిధులు కేటాయించడం లేదు. ఐఐటీలు, ఐఐఎంలు, ఇతర వాటికి కూడా నిధులు ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తలేదు. అందుకే ఈ దేశ విద్యారంగాన్ని ఆర్ఎస్ఎస్ భావజాలంతో నింపేదానికోసం జ్ఞాన విద్యకి, వేద విద్యకి నిధులు కేటాయించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇన్ని వేల కోట్ల రూపాయలు తగ్గించినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కొత్త విద్యా సంస్థలు ఎక్కడ ఊసలేదు. ఇందులో డిజిటల్, అన్ని భాషల్లో డిజిటల్ పాఠ్య పుస్తకాలు తీసుకొస్తామంటా ఉన్నారు. గత సంవత్సరం ప్రకటించినటువంటి యూజీసీకి అధికారాలు ప్రకటించి, అలాగే డిజిటల్ యూనివర్సిటీ అన్నారు గత సంవత్సరం బడ్జెట్ లో. ఆ బడ్జెట్ ఊసే లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకే పాఠశాల విద్య, ఉన్నత యూనివర్సిటీ, ఉన్నత ఆ విద్య, వైద్య విద్య, ఈరోజు ల్యాబ్లు అటల్ అనే పేరుతో ల్యాబ్లు ఐదు వందల యాభై వేల ల్యాబుల్ని మేము ఐదు వందల ల్యాబ్లు మేము పెంచుతున్నాం అని చెప్పారు, మెడికల్ సీట్లు పెంచుతున్నాం అని చెప్పారు. కానీ ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీలు లేకుండా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు ఈరోజు విద్యా వ్యాపారం కోసం, విద్యా కార్పొరేటీకరణ కోసం ఈ ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. దీనిని తక్షణమే ప్రభుత్వం ఈ బడ్జెట్ ని సవరించి ఏదైతే లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఇవ్వాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. దానితో పాటు మేధావులు గత అనేక సంవత్సరాలు ఉన్న డిమాండ్ జీడిపిలో ఆరు శాతం నిధులు కేటాయించాలి విద్యారంగానికి అని కోరుతా ఉన్నాం. ఎస్ఎఫ్ఐగా ఈ బడ్జెట్ ని నిరసిస్తూ, ఈ జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయాలని విద్యార్థులకు పిలుపునిస్తా ఉన్నాం.